హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాలా డేస్ అయింది కదా లెంత్ వీడియోస్ తీసి, అందుకే ఇప్పుడు స్టార్ట్ చేశాను. ఈరోజు పిల్లలకైతే హాలిడే, అందుకనే బట్టలు ఉతకడానికి కుంటకొచ్చినాము. నేను ముందు వస్తుంటే మా పిల్లలు నేను వస్తా అని ఎంటబడి నా వెంబడి చూస్తుండ్రు. దబరాలో ఏం పెట్టుకున్నారు అంటే క్యారియరు, వాటర్ బాటిల్ వాళ్ళ పాటికి వాళ్ళే మోసుకొచ్చుకుంటున్నారు. ఆడ కనబడేది మా ఊరు. పాపం కష్టపడి ముగ్గురు ఎంతలా వస్తున్నారు చూడండి. రండి రండి, అప్పుడే అలసిపోయినారా? ఇంకా చాలా దూరం నడవాలి.
పట్టుకోమ్మా, నా చేతులు వస్తాను.
చేతులు వస్తాను. ఇంటికాడ అంటే ఎందుకు వచ్చినారు? బా ముగ్గురు చేతులు వస్తానయ్యా. అబ్బా ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ,
ఎక్కడ నీళ్ళు?
ఈత ఆడతారా?
చెప్పు సార్, నాకు నీళ్ళు కావాలి, నీళ్ళు తాగుతా బాబాయ్.
తాగు బాబోయ్, తాగు, తాగండి పదం.
నేను తాగుతా నీళ్ళు.
నేను పొద్దున్నే క్యారియర్లు కట్టించిన, తిని ఇంటికాడే ఉండండి నేను బట్టలు పిండుకొని వస్తా అని. లేదు అని మేము వస్తామని ఎమ్మడిచ్చినారు. సరేలే అని పిలుచుకొని వచ్చిన.
చాలు
పాపం నడిచే టైంకి అలసిపోయినారు.
మమ్మీ.
నువ్వు నడచలేకపోతే ఎట్టా అక్క, ఇంకా చాలా దూరం నడవాలా? ఎవరు రమ్మన్నారు నిన్ను?
ఎంత దూరమో? ఎక్కడ నీకు నీళ్ళు ఉండేది?
నేను ఇంటికాడ ఉండమని చెప్పినాను లేదా? నేను రమ్మని
ఎక్కడ చెప్పుతా?
నేను రమ్మన్నానా?
ఎక్కడ చెప్పుతా?
ఇంకా ఇంకా ఇంత కనబడతానులా ఆడ బండ, ఆ బండి మీద
దాడేనా?
ఆడే.
మనం దగ్గరకు వచ్చేసినాము.
పాండి
అక్కడేనా?
పాండి.
దగ్గరకు వచ్చేసిన.
ఇంటికాడ పిండుదామంటే నీళ్ళు లేవు, ఏం చేసేది ఫ్రెండ్స్? ఇక తప్పదు. కుదిరోళ్ళు బాగా వర్షం పడితే ద వంక మా దగ్గరికి వస్తుంది. పల్చగా పడింది అనుకో మేమే వెతుక్కొని రావాలి. పాపం వీళ్ళ కష్టాలు చూడండి. పదండి పదండి. పాపం అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చేలోకనే అలసిపోయినారు. ఇంక క్యారీలు తీసుకొని తింటున్నారు. నేను మాత్రం ఏం చేసిన అంటే కొన్ని బట్టలు నానేసిన తర్వాత పిండాల. నీళ్ళు చూడండి ఎంత బాగా తేటగా ఉన్నాయో. ఆదివారం ఇక్కడ వస్తే పోతుంది. ఇంటికా అంటే టీవీలు ఇవి అవి చూసుకొని నా ప్రాణాలు తీస్తారు. ఇక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటుంది. రోజు వద్దామా?
పండుగ వచ్చినప్పుడల్లా వద్దాం.
ఏంది ఎప్పుడు వద్దాం లక్కీ?
రోజు చూద్దాం.
రోజు వద్దామా? తర్వాత మంచి వీడియోస్ తీద్దాం అనుకున్నా కానీ బాగా అలసిపోయి నిద్ర వచ్చేసింది. బాగా నీళ్ళల్లో కూడా అందరు పిల్లలు మునిగినారు. వీడియోస్ తీయడానికి కుదరట్లేదు. సెల్ ఎక్కడో ఉంటే మేము ఎక్కడో ఉన్నాం. బట్టలు ఆరబెట్టుకొని అన్నీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఇష్టంగా ఏదో తినాలనిపించింది. అందుకనే ఇంకా కలర్ రైస్ తర్వాత ఆకుపప్పు చేసుకొని హ్యాపీగా తినేసాము. తినేసిన తర్వాత చూపిస్తున్నాను. తిన్నా కూడా మళ్ళీ కొద్దిసేపు పడుకొని ఇందాకనే లేచినాము. ఇప్పుడు పెద్ద టాస్క్ ఏంటంటే పెద్ద టాస్క్ ఏంటంటే ఈ బట్టలు మడత పెట్టాలి. మడత పెట్టిన వేసుకునేవి ఈజీగా ఉంటాయి. ఉతికేటప్పుడు దబదబా నాలుగు వేయచ్చు, ఆరబెట్టేటప్పుడు బాగానే ఉంటుంది. కానీ బాగా ఎండబెట్టుకొని మడత పెట్టుకోవాలంటే మాత్రం అసలైన టాస్క్ మొదలవుతుంది. ఎన్ని బట్టలు ఉన్నాయి కదా, నాలుగు రోజులకి మాకు ఇన్ని బట్టలు పడతాయి. ఇప్పుతానే ఉంటారు పిల్లలు, ఏం చేయాలో తప్పదు. స్కూల్కి వెళ్తే యూనిఫామ్ కుట్టిస్తే ఇంకా రిలాక్స్గా ఉండొచ్చు. అంతవరకు కొద్ది రోజులు తప్పదు, ఈ భారీ మూల్యం చెల్లించక తప్పదు. లాస్ట్ షార్ట్లో నేను ఏం చెప్పినానంటే లాస్ట్ ఇంకా చివరిసారిగా నీలంగాయలు నీలంకాయలు పీకొచ్చినా అని చెప్పినా కదా, పీకొచ్చినా కానీ నాలుగు కాయలు మాగినాయి, మూడు కాయలు అలానే ఉన్నాయి. మేబీ ఇవి నేతకాయలేమో, ఒక్కుతానే కానీ ఏమో మాగట్లేదు. చివరిసారిగా తినే కాయలు ఇంకా చూద్దామన్నా లేవు. ఇంకా ఏంటంటే ఈరోజు ఇంకా కూరగాయలు వచ్చినాయి. టమాటాలు ఎంత బాగున్నాయో. కేజీ మాత్రం నలభై రూపాయలు అంటే బేరం ఆడి మరీ ముప్పై రూపాయలు చేసి తీసుకున్నాను. ఎంత బాగున్నాయి కదా. ఏం లేకపోయినా సరే టమాటాలు పచ్చిమిరపకాయలు ఉండాలి ఇంట్లోకి, ఎర్రగడ్డలు. మళ్ళీ వేరే ఆలోచన లేకుండా హ్యాపీగా కూర చేసేయచ్చు.